Welcome to PVR News. విద్యుత్ ఉత్పత్తిలో రాష్ట్రం గణనీయమైన వృద్ధి సాధించింది. ఏపీ జెన్కో, ఏపీ పీడీఎల్సీ సంయుక్తంగా 2025 ఆగస్టు నాటికి 16,000 మిలియన్ యూనిట్ల ఉత్పత్తి చేశాయి అని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది 20.3% అధికమని పేర్కొన్నారు. సచివాలయంలో ఏపీ జెన్కో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
విద్యుత్ ఉత్పత్తిలో రాష్ట్రం గణనీయమైన వృద్ధి సాధించింది. ఏపీ జెన్కో, ఏపీపీడీసీఎల్ సంయుక్తంగా 2025 ఆగస్టు నాటికి 16,000 మిలియన్ యూనిట్ల ఉత్పత్తి చేశాయి. ఈ విషయాన్ని అధికారులు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్కు తెలిపారు. ఇది గత ఏడాదితో పోలిస్తే 20.3% అధికమని పేర్కొన్నారు. మంగళవారం సచివాలయంలో ఏపీ జెన్కో అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగానికి తగినట్లుగా విద్యుత్పత్తి చేస్తున్నామని, గతంతో పోలిస్తే రోజువారీ విద్యుత్ కొనుగోళ్లు తగ్గాయని అధికారులు మంత్రికి వివరించారు. జల, సోలార్ విద్యుత్పత్తిలో కూడా గత ఏడాది కన్నా వృద్ధి సాధించినట్లు చెప్పారు. ఈ ఏడాది ఏప్రిల్ ఆగస్టు మధ్య 2,270 మిలియన్ యూనిట్లు విద్యుత్పత్తి చేయగా, గత ఏడాది ఇదే కాలానికి 1,652 మిలియన్ యూనిట్లు మాత్రమే ఉత్పత్తి అయ్యాయన్నారు. రికార్డు స్థాయి విద్యుత్పత్తి చేయడంపై మంత్రి హర్షం వ్యక్తం చేశారు. గత 2 దశాబ్దాల్లో తొలిసారి శ్రీశైలం హైడల్ పవర్ స్టేషన్ 1000 మిలియన్ యూనిట్ల ఉత్పత్తి మైలురాయిని చేరడంపై అధికారులను అభినందించారు. NTPS stage 5, RTPS stage 4 విస్తరణ పనుల పురోగతిపై మంత్రి సమీక్షించారు. వీటిని ఈ ఏడాది చివరికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కమలపాడు, యాగంటి, రాజుపాలెం, అరవేటిపల్లి, గడికోట, దీనేపల్లిల్లో రానున్న సుమారు 6,000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజీ ప్రాజెక్టుల పనులు, పోలవరం జల విద్యుత్ ప్రాజెక్టు, దిగువ సీలేరు 2 యూనిట్లు, ఎగువ సీలేరు పంప్డ్ స్టోరేజీ ప్రాజెక్టు పనుల పురోగతిపై మంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సమీక్షలో AP Genco MD KVN Chakradhar Babu, Genco డైరెక్టర్లు M Sujay Kumar, P Ashok Reddy, V Usha, APPDCL director Srinivasarao, ఇతర అధికారులు పాల్గొన్నారు. విద్యుత్ ప్రమాదాల శాశ్వత నివారణ లక్ష్యంగా ఎలక్ట్రికల్ సేఫ్టీ అధికారులు పనిచేయాలని మంత్రి గొట్టిపాటి ఆదేశించారు. విద్యుత్ ప్రమాదాలపై ఆయన ఆ విభాగం అధికారులతో సమీక్ష నిర్వహించారు. మానవ తప్పిదాలు, నిర్వహణ లోపాల వల్ల ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రమాదాల నివారణకు పాఠశాలలు, కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని, సోషల్ మీడియా, మీడియా వేదికలను ఉపయోగించుకోవాలని, విద్యుత్ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ 1912కు విస్తృత ప్రచారం కల్పించాలని ఆదేశించారు. ప్రమాదాల నివారణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవాలన్నారు. ప్రతి త్రైమాసికానికి ఒకసారి ప్రమాదాల నివారణకు తీసుకుంటున్న చర్యలపై సంబంధిత డిస్కంలకు సమగ్ర నివేదిక పంపాలని ఎలక్ట్రికల్ సేఫ్టీ అధికారులను ఆదేశించారు. ఈ సమీక్షలో director of electrical safety G Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.